సో ఇది ఫ్రెండ్స్ మా లొకేషన్. చూడండి ఎంత బాగుందో. సన్ వచ్చాడు. మేము ఎప్పుడో 6కే ఇక్కడ ఉన్నాం అనమాట. ఇది మొత్తం చెరువు ఇక్కడే. అంటే మేము అక్కడైతే వెళ్ళి తీయలేను నేను, జస్ట్ ఇక్కడే తీస్తా. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా ఇష్టం ఇలా అంటే. మా ఫ్రెండ్స్ ఇదే అనమాట. అంటే మేము జస్ట్ వాకింగ్ చేస్తున్నట్టు ఇక్కడ షూట్. సో ఇది.
హాయ్.
ఇంకెన్నిసార్లు చెప్తా. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా ఎంత తెల్లగా ఉందో చూడండి.
చాలు.
ఇంత తెల్లగా ఉంటే ఎలా చెప్పు?
నువ్వు కూడా తెల్లగానే.
సో ఇది ఫ్రెండ్స్ మా లొకేషన్. చూడండి ఎంత బాగుందో. సన్ వచ్చాడు. మేము ఎప్పుడో 6కే ఇక్కడ ఉన్నాం అనమాట. ఇది మొత్తం చెరువు ఇక్కడే. అంటే మేము అక్కడైతే వెళ్ళి తీయలేను నేను, జస్ట్ ఇక్కడే తీస్తా. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా ఇష్టం ఇలా అంటే. మా ఫ్రెండ్స్ ఇదే అనమాట. అంటే మేము జస్ట్ వాకింగ్ చేస్తున్నట్టు ఇక్కడ షూట్. సో ఇది.
హాయ్.
ఇంకెన్నిసార్లు చెప్తా. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా ఎంత తెల్లగా ఉందో చూడండి.
చాలు.
ఇంత తెల్లగా ఉంటే ఎలా చెప్పు?
నువ్వు కూడా తెల్లగానే.